ఉపాధి హామీ కూలీలకు కనీస వేతనం కల్పించాలి. కాకినాడ జిల్లా శంఖవరం గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కూలీలకు కనీస వేతనం కల్పించాలని ఉపాధి హామీ కూలీలు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పనిచేసే ప్రాంతాలలో మౌలిక సౌకర్యాలతో పాటు ప్రస్తుతం రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల మధ్యలో చెల్లిస్తున్న దినసరి కూలీ మూడు వందల ఏడు రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కూలీల సమస్యలపై సంబంధిత అధికారులు స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు.
మాకలాంటి వాళ్ళకి వంద రోజులు పని చెప్పి మాకలాంటి వాళ్ళకి కొంత గింజ అయినాకే కదా బాబు ఈ పని. మేము కొలిచింది అప్పచెప్పినాక మేము ఏం పడిసోళ్ళం కాదు బాబు, ముసలోళ్ళం. ముసలోళ్ళు ఎక్కడ చేస్తారు, చేయలేము. అందుకోసం మా మీద కనికరించి మీరు ఎంత వెయ్యాలని వేస్తారో వెయ్యండి మరి, అంతే. మరి మాకు కట్టానికి సరిపడే వెయ్యండి. టైం ఆరు గంటలకు వస్తున్నాం బాబు.
ఉమ్.
ఆరు గంటలకు ఫోటో తీసుకుని పని పడుతున్నాము.
ఉమ్.
ఆరు బాబుకి ఆరు ఇరవై నిమిషాలకి అలా పడుతున్నాం పని.
ఉమ్.
మరి ప పదకొండు గంటలకి పదకొండున్నరకి ఫోటోలు వస్తున్నాయి.
ఉమ్.
మా మంచినీళ్ళు మేము తెచ్చుకోవడమే, మా పార, మా కత్తి, మా గుణపం, మా గొడ్డలు మేము తెచ్చుకోవడమే.
ఆరు గంటలకు వస్తున్నాం.
ఉమ్.
ఆరు గంటలకు వచ్చి పదిన్నరలా చేస్తున్నాం.
ఉమ్.
పదకొండు గంటలకు వెళ్తున్నాం.
ఉమ్.
కూలి రెండు వందల యాభై ఇలా చేస్తున్నారు.
డబ్బులు.
అది పెండింగ్ ఇంకా రెండు వారాలు పెండింగ్ ఉన్నాయండి.
శంఖవరం గ్రామం ఎస్సీలు, ఉపాధి హామీ కూలీలు ఉపాధి హామీ కూలీలు అందరికీ కూడా ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పది పదిన్నర వరకు మాకు ఉదయం ఆరు గంటల నుంచి పదిన్నర వరకు పట్టాలి. తర్వాత కూలీ వేతనం గురించి అయితే రెండు వందల పది, ఇరవై, ముప్పై, యాభై అంతే లోపు, ఇంకంతగా ఎక్స్ట్రా పడదు. మాకు గ్రామంలో కూలీలు ఎక్కువ ఉన్నారని చెప్తూ పని మాత్రం రెండు వారాలు ఓ పది గ్రూపులకి, రెండు వారాలు ఆపేసి మళ్ళా రెండు వారాలు పది గ్రూపులకి చొప్పుని చెప్తున్నారు. మా కష్టపడి వాళ్ళకి ఈ నెల ఇంకొక నెల పని ఆడుతుందేమో, వర్షాలు వస్తే ఉపాధి హామీ కూడా చెప్పడం కష్టం. దాని కాబట్టి మీ ప్రభుత్వం వారు మా యందు దయచేసి మా లేబర్ అందరికీ కూడా పని కల్పించవలసిందిగా మనసారా కోరుకుంటున్నాను. గవర్నమెంట్ తో గవర్నమెంట్ పని కాబట్టి బాబు ముసలు ఉంటుంది, ముడకుంటుంది, చేయలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి కూడా మరి కొంచెం పని మీరు మమ్మల్ని కల్పించాలి తప్ప కానీ సమయం కలిపి పని మీటర్ల కొలత అంటే కొలతలు చేయలేము. మరి ముసలా ముడకలు మేము ఎక్కడికి సరిపెట్టగలమండి? నేను పడుతాను, నేను చేసేస్తాను మూడు మీటర్లోను లేకపోతే రెండు మీటర్లోను. మరి కుర్రోళ్ళు ఉంటారు, చేయలేని వాళ్ళు ఉంటారు, ఎక్కడైనా చేసేయగలుగుతామండి? అది గవర్నమెంట్. మరి మీరు మీ సిస్టమ్ ఏదో మారుతారో ఏం చేస్తారో మాకు మాత్రం మీ దైవ కలిగి మాకు పని కల్పించండి. ఏం చెప్తారో తర్వాత మాకు తెలియదు.
గోరా అయితే మరి మనిషి మూడేసి మీటర్లు తీయాలంటే మూడేసి మీటర్లు తీసేస్తారండి. ఎంత పని అయితే మాత్రం మూడేసి మీటర్లు తీసేస్తారా? మీటర్ తోలు తోలు పొడిగానే ఉంటుంది. పడుసోళ్ళు ఉంటారు, ముసలాళ్ళు ఉంటారు, చేసే వాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు. అన్నిటికి మరి మీరు కొలతే కావాలంటే కొలత ఎలాగో.
గవర్నమెంట్ పని ఎలా చెప్తే ఎలాగని అడుగు.